ఆదివాసీల ఆరాధ్య దైవం బిర్సాముండా 150 జయంతిని పురస్కరించుకుని మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం పగిడ్యాల్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి కృష్ణానాయక్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ మంజుల, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జితేందర్ రెడ్డిలా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామసభకు హాజరైన గ్రామస్తులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి గిరిజన సమాజానికి స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని నింపిన బిర్సాముండా ధైర్య సాహసాలను స్మరించుకుంటూ భారత ప్రభుత్వం నవంబర్ 15వ తేదీన జన్ జాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించి నిర్వహిస్తోందని గ్రామసభ నిర్వహణ ముఖ్య ఉద్దేశాన్ని వారు గ్రామస్తులకు తెలిపారు. ప్రధానంగా గిరిజన తెగకు చెందిన చెంచులు, ఆదివాసీల అభివృద్ధికై అన్ని సౌకర్యాలు కల్పించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని వారు వివరించారు. అందుకు అర్హులైన చెంచులు, ఆదివాసీలు ప్రభుత్వం అందించే తోడ్పాటును సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ గ్రామసభలో ఎన్ఆర్ఈజీఎస్ క్షేత్ర సహాయకుడు నరసింహులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ గ్రామ సభకు, ప్రత్యేక గ్రామ సభకు విచ్చేసినటువంటి గౌరవ సోదరిమణి ఎంపీఓ మంజులాదేవి గారు, మరి అలాగే గౌరవ సూపరింటెండెంట్ హరిచంద్రారెడ్డి గారు, గ్రామ పంచాయత్ కార్యదర్శి మరియు రవీంద్ర రెడ్డి గారు, ఆంజనేయులు గారు, అనంతన్న గారు, ఆశన్న గారు, మరి ఇక్కడ అందరినీ ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం చెంచులు ప్రభుత్వ సంక్షేమ పథకాల విషయంలో ముందంజలో ఉండి తీసుకోవాలన్న ఆలోచన విధానం. అంటే ప్రభుత్వం ఈరోజు చెంచులకు ప్రత్యేకంగా ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పగిడ్యాల గ్రామానికి దాదాపు చెంచులకు 16 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పేరు నమోదు చేయించుకుంటే వాళ్ళు కూడా వస్తాయి. పేరు నమోదు చేసుకోవడానికి ముఖ్యంగా ఏం కావాలి? ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి. ఈరోజు చెంచులకు ఈ ఊర్లో ఒక చెంచు ఆయన ఉన్నాడు. ముఖ్యంగా ఆయన ఈ ఊరాయన జరుపుకోవడానికి మనకేం కావాలి? బేసికల్గా ఆధార్ కార్డు కావాలి. చాలామంది చెంచులకు ఆధార్ కార్డు లేవు. వాళ్ళ పిల్లలు ఉన్నారు కానీ పిల్లలు ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డుల పేర్లు ఇంక్లూడ్ కాలేవు. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వం యొక్క బియ్యం కానీ, ఈరోజు బియ్యం ప్రభుత్వం ఏం చేస్తుంది? బీద వాళ్ళకు సన్న బియ్యం ఇస్తుంది రేషన్ షాపుల ద్వారా. మనం రేషన్ కార్డు లేకపోతే బియ్యం అయితే రావు కదా. కాబట్టి మనం రేషన్ కార్డు తీసుకోవాలి. రేషన్ కార్డు కావాలంటే ఏం చేయాలి? ఆధార్ కార్డు కావాలి. కాబట్టి మనం అందరం కూడా ప్రతి ఒక్కరం చెంచుల దాంట్లో ఎవరైనా యాక్టివ్ ఉండి కొద్దిగా అక్షరాస్యత ఉన్నటువంటి వాళ్ళైనా సరే మనల్ని మోల్డ్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండేట్టుగా, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండేట్టుగా ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం చెంచుల కొరకు ఏం చేస్తుంది? ఈరోజు సోలార్ కానీ, లేకపోతే బోర్ మోటార్లు కానీ, బర్రెలు కానీ, అనేక రకాలైనటువంటి స్కీములు ఈరోజు చెంచులకు ప్రభుత్వం ఇస్తుంది. బట్ అవన్నీ కూడా మీకు చెందాలంటే మీరు అన్ని రకాల అర్హత ఉన్నటువంటి కార్డ్స్ ఉండాలి మీ దగ్గర. కాబట్టి అన్ని రకాలుగా మీరు ఉండి ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి నమస్కారం తెలియజేసి ముగిస్తాను.
నమస్కారం. ఈ గ్రామ సభకు విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం మరియు గ్రామస్తులకు కూడా నా యొక్క నమస్కారాలు. అయితే ఈ చెంచు జాతీయులకు సంబంధించి చెంచు వాళ్ళు అయితే ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళ గురించి సర్వే చేసి వాళ్ళకి అవసరాలు ఏమేమి ఉన్నాయి, ఇంకా అవసరాలు ఏమేమి కావాలి అనేది ఒకటి సర్వే చేయమని చెప్పి మనకు పైనుంచి వచ్చింది. దాని ప్రకారం కలెక్టర్ గారు వారం వారం మీటింగ్ పెట్టుకొని చెంచు వాళ్ళు ఎక్కడెక్కడ ఏ గ్రామాలు ఉన్నారు, ఏ మండలాలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంతమందికి ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఆధార్ కార్డు ఉంది, ఎంతమందికి రేషన్ కార్డు ఉంది, ఎంతమందికి బ్యాంక్ అకౌంట్ ఉంది, ఇవన్నీ ఒక్కొక్క వ్యక్తిగతంగా ఒక్కొక్కరిని అడుగుతున్నారు అన్నట్టు. ఒక్కొక్కరికి ఎంతమందికి ఉంది, ఎంతమందికి లేదు. అట్లా అడిగినందుకే ఇప్పుడు పంచాయతీ కార్యదర్శి ఈ వారం 10 రోజులు మీ గ్రామంలో సర్వే చేసిండ్రు. సర్వే చేస్తే ఇంకా ఆధార్ లేని వాళ్ళు నలుగురు ఉన్నారు మన దగ్గర. 31 ఫ్యామిలీలలో నలుగురికి ఆధార్ లేదు.
అదే చిన్నపిల్లలు ఉన్నారు కదా,
చిన్నపిల్లలు
చిన్నపిల్లలకు. ఇప్పుడు చిన్నపిల్లలైనా స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళకి ఆధార్ కంపల్సరీ ఉండాలి.
వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నారు మేడం. ఆయన కూడా ఆధార్ సెంటర్లో తీసుకుంటలేరు, దింపుతలేరు మేడం.
లేదు, ఆధార్ కంపల్సరీ తీసుకోవాలి.
బర్త్ సర్టిఫికేట్ ఆల్రెడీ తీసుకున్నారు చిన్న పాపలకి ముందు.
5 ఇయర్స్ దాటితే ఇస్తున్నారు.
5 ఇయర్స్ దాటిన తర్వాతనే.
కొత్త కండిషన్స్ వచ్చినాయి. అబోవ్ 5 ఇయర్స్కే తీస్తున్నారు, 5 లోపు తీస్తారు. ఇంతకుముందు తీస్తుండే.
ఏ అవసరం పడుతుంది, పెద్దవాళ్ళకి ఏమో అవసరం పడకపోవచ్చు ఎక్కువ, కానీ పిల్లలకైతే చదువుకునే పిల్లలకు కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా అందరికి కూడా బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఇప్పుడు ఏదైనా స్కీమ్ వస్తే బ్యాంక్ ద్వారానే, అకౌంట్ ద్వారానే ఏమన్నా వస్తే వస్తాయి కదా అమౌంట్. అట్లా బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీ ఉండాలి. ఇంకొకటి మహిళా సంఘంలో కూడా ఉండాలి. అందరూ చెంచు వాళ్ళు లేడీస్ ఉంటారు కదా, పొదుపు సంఘాలు తెలుసు కదా మీకు, ఉన్నాయా మీ ఊర్లో? ఉన్నాయా? వాటిలో మీరు కూడా చేరాలి.
నమస్కారం. ఈరోజు ప్రత్యేక గ్రామ సభ చెంచు అంటే చెంచు అని కాదు, ట్రైబల్ వెల్ఫేర్ యొక్క ముఖ్య ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విజన్ 2030కి మనం ఒక గోల్ రీచ్ అవ్వడానికి ప్రత్యేక గ్రామ సభ నిర్వహించడం ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశము. ఇట్టి గ్రామ సభకు హాజరైన ఎంపీడీఓ మేడం గారికి, అలాగే మన మండల ప్రెసిడెంట్ జితేందర్ గారికి, గ్రామ పెద్దలందరికీ, మహిళలకు, గ్రామ స్థాయి అధికారులందరికీ నమస్కారము. ముఖ్యంగా ట్రైబల్ అంటే ఎస్టీ ట్రైబల్స్ ఎవరున్నా సరే, గోండ్స్ కావచ్చు, చెంచులు కావచ్చు, అంత దేశం మొత్తంలో ఈ ట్రైబల్ని ఎక్కడైతే వెనుకబడి ఉన్నారో వీళ్ళను ప్రత్యేక అవసరాలు ఏవైతే వాళ్ళకు ఉన్నాయో, ఇంకేమైనా అవసరం ఉందా, వాళ్ళకి రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్ని వసతులు ఉన్నాయా లేవా అని కల్పన కోసమని వాళ్ళకు వసతులు కల్పించడానికి కానీ, పెన్షన్లు రాకపోయినా పెన్షన్లు, ఇల్లు, ఇంకా వాళ్ళకి ప్రతి ఒక్క అవసరాలు తీర్చడానికని ఒక ఇది బిర్సా ముండా మన ట్రైబల్ నాయకుడు, అంటే మనకు మన పోరాట యోధుడుగా చెప్పుకున్న భగవాన్ బిర్సా ముండా ఆయన యొక్క జన్మదినం ఈరోజు. దాని సందర్భంగా ఈరోజు ప్రత్యేక గ్రామ సభని నిర్వహించడం జరుగుతుంది అనమాట. సో మనకు ప్రత్యేకంగా మనకు కాలనీలో వసతులు కల్పన కావచ్చు, ఏమైనా లేకున్నా ప్రతిదీ గ్రామ సభలో చెప్పినా లేకపోతే రేపు ఎల్లుండైనా సరే నేను అందుబాటులో ఇక్కడే ఉంటాను.